శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా Relangi గారు శ్రీవారు అనేటువంటి అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు, నేను ఒకసారి సెలవు దినమున కోరుకొండ నుండి విశాఖలోని మాస్టర్ గారి ఇంటికి చేరితిని. అప్పటికి మధ్యాహ్నము సుమారు రెండున్నర గంటల సమయము. అప్పుడు శ్రీవారు వరండాలో కుర్చీపై ఆసీనులై ఉండిరి. వారి ప్రక్కన వేరొక కుర్చీలో ప్రముఖ చలనచిత్ర హాస్యనటులు శ్రీ Relangi వెంకటరామయ్య గారు ఆసీనులై ఉండిరి. వారిరువురు పరస్పర హాస్య సంభాషణలోలురు కాగా వారిని సుమారు ఏబది మంది పరివేష్టించి ఉండిరి. నేను అతి కష్టము మీద ఒక గంట తర్వాత Relangi గారిని చూడగలుగుట తటస్థించినది. వారి సంభాషణ సుమారు సాయంకాలము ఐదు గంటల వరకు కొనసాగినది. ఒకరు ఒక జోకు వేయగా రెండవ వారు దానికి ప్రతిస్పందనగా వేరొకటి ప్రయోగించుచుండిరి. Relangi గారు చలనచిత్రములందు హాస్యనటులు మాత్రమే కాదు, సహజముగానే హాస్య సంభాషణ చతురులు. అవ్యాహతముగను సందర్భోచితముగను హాస్య భాషణలను ప్రయోగించుటలో సిద్ధహస్తులు. మాస్టర్ గారి సంగతి సరే సరి. స్పందన ప్రతిస్పందనలు సాగుచున్నవి. శ్రోతలు వారి సంభాషణకు పొట్ట చెక్కలగునట్లు నవ్వుచుండిరి. చివరకు మాస్టర్ గారు ప్రయోగించిన ఒక జోకుకు శ్రీ Relangi గారు ప్రతిస్పందింపజాలక నోరు వెళ్ళబెట్టిరి. అంతటా ఆయన తన కుర్చీపై నుండి లేచి శ్రీవారి చరణారవిందములకు తన శిరస్సు నుంచి మోకరిల్లి ఇట్లు ప్రశంసించిరి. ఆధ్యాత్మిక రంగమునందు వైద్య రంగమునందును మాత్రమే కాక హాస్యమునందును తమరు మహోన్నతులే.
నేనే ఓటమిని సంతోషముగా అంగీకరించుచున్నాను. ఇట్లు విజయము శ్రీవారినే వరించినది. Relangi గారి వినయము కూడా మాకు సంతోషమును కూర్చినది. మాస్టర్ గారు Relangi గారి ప్రశంసలకు పొంగిపోక వారి హాస్య నటనను అభినందించిరి. శ్రీవారి సహృదయత అట్టిది. వారిరువురి సంభాషణ నాకు గుర్తులేదు. అప్పటి రోజులలో రికార్డు చేయు వసతి లేదనుకొందును. ఏమైనప్పటికీ రికార్డు అయి ఉన్నచో తరతరముల సహృదయ శ్రోతలకు ప్రీతి కల్గు అవకాశము లభించటిది. Relangi గారు అసలు మాస్టర్ గారిని ఏల కలిసిరో నాకు మొదట తెలియరాలేదు. తోటి అనుచరుల నుండి సమాచారము నాకు అందినది. వారు బోధకాలు జబ్బుతో బాధపడుచుండిరి. శ్రీవారి వద్దకు వైద్యము కొరకై తరచూ వచ్చిచుండిరి. అట్టి యాత్రలలో ఒక సందర్భమున ఈ సన్నివేశము జరిగినది. మాస్టర్ గారికి Relangi గారిపై వల్లమాలిన అభిమానము. వీరిరువురి అనుబంధము రణస్థల వాస్తవ్యులు శ్రీ గౌరీనాయుడు గారికి బాగుగా తెలియను. అనంతకాలమున మాస్టర్ గారు పశ్చిమ ఖండయాత్రలో ఉండగా Relangi గారు మన దేశమున దేహమును త్యజించుట తటస్థించినది. తన యాత్ర ముగించుకొని తిరిగి వచ్చిన శ్రీవారికి Relangi గారి దేహత్యాగ వార్త అందినది. ఆ సందర్భమున నేనుంటిని. శ్రీవారు ఇట్లనిరి, నేను పాశ్చాత్య దేశములలో ఉండగా Relangi గారు వెళ్ళిపోయిరి. నాకు చాలా బాధ కలుగుచున్నది. శ్రీవారి అభిమానమును చూరగొన్న Relangi గారు ధన్యులు. వారు ఆధ్యాత్మిక సాధకుడుగా ఉత్తర జన్మనందుటలో సందేహము లేదు. శ్రీవారి అనుగ్రహము అట్టిది అనంటూ ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారండి. మనం కూడా ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. నా ఉద్యోగ త్యాగము అనేటువంటి అధ్యాయములోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు, ఒక సందర్భమున మాస్టర్ గారు మా బంధు కుటుంబమును ఒకదానిని గూర్చి నన్నిట్లు హెచ్చరించిరి. నీవు ఎన్నడును ఆ ఇంట భోజనము చేయకుము. వారి ఇంటికి తప్పనిసరిగా వెళ్ళవలసి వచ్చిన ఎడల ఒక పూట కంటే అచట ఉండకుము. నేను శ్రీవారి ఉపదేశమును అక్షరాలా పాటించి తిని.
ఆ కుటుంబంపై వారికి కినుకలేదు. ఆ కుటుంబము వారు పరమలోభులు. కావున వారి ఇంట భోజనము మానసికమైన చెదురుపాటును కలిగించునని శ్రీవారి ఉద్దేశము. మాస్టర్ గారు దేశ పర్యటనలలో ఎంతగా మునిగి ఉన్నను ప్రతి సంవత్సరము దీపావళి నాడు తమ కుటుంబ సభ్యులతో గడుపుట, బాణాసంచా కాల్చుట పరిపాటి. అట్లని తమ కుటుంబము వారిపై శ్రీవారికి ప్రత్యేక మమకారం ఉన్నదని కాదు. వారిని తమ సాన్నిధ్యముచే సంతోషపెట్టుట తమ కర్తవ్యముగా భావించిరి. ఇట్లు చేయుచునే వారిని ఆధ్యాత్మిక సాధనలో ముందడుగు వేయించగలిగిన వారు మాస్టర్ గారు. ఇప్పటికిని వారి కుటుంబ సభ్యులెల్లరూ దీపావళి నాడు కలిసి కొను పరిపాటి పాటింపబడుచున్నది. నేను ఒకసారి శ్రీవారితో పాటు దీపావళి ఉత్సవమున ఉత్సవమున పాల్గొంటిని. నేను సైనిక్ స్కూలులో పనిచేయుచుండుట వలన క్రమశిక్షణ అభ్యస్తమైన మాట నిజమే. కానీ ఒక అధికారి అనైతిక చర్యల వలన ఉద్యోగి బృందము ఇక్కట్లకు గురి అయినది. అనైతికములైన పనులు నాచే గావింప ఒత్తిడి వచ్చినది. దానికి నేను తలయొగ్గలేదు. మాస్టర్ గారిని స్మరించుతూ కొన్ని ఇబ్బందులను సహించి తిని. పంతొమ్మిది వందల డెబ్భై ఐదు ఫిబ్రవరిలో కాబోలు ఒక సంఘటన జరిగినది. ఉద్యోగుల సదస్సు రాత్రివేళ నిర్వహింపబడినది. ఒక అధికారి మద్యపానమత్తుడై సంచరించుచుండెను. ఒక యువతి కూర్చుండిన కుర్చీ ప్రక్కన కుర్చీలో ఎవరునూ ఆసీనులు కాలేదు. ఖాళీగా ఉన్నది. ఆ అధికారి అందు కూర్చుండి తనను స్పృశించునేమో అని ఆమె భీతి నొందినది. ఎవరునూ పట్టించుకొనలేదు. నేను దూరముగా ఒక కుర్చీలో ఆసీనుడనై ఉంటిని. నాపై విశ్వాసముతో ఆ తల్లి నాకు చేతి సంజ్ఞతో సైగ చేసినది. నేను లజ్జ చెందినను ఒక స్త్రీని కాపాడుట కర్తవ్యమని నిర్ణయించి ఆ ఖాళీలో కుర్చీలో కూర్చుంటిని. నన్ను తమరు ఆవేశించి నా కనులలో నుండి తమరు ఆ అధికారిని తీక్షణముగా వీక్షింపుడు అని మాస్టర్ గారిని మనసులోనే ప్రార్థించి తిని. మాస్టర్ గారే నా కనులలో నుండి అతనిని వీక్షించుచున్నారను దృఢ విశ్వాసముతో అతనిని చూచితిని.
నా వేడుకోలు మాస్టర్ గారు మన్నించి ఆ యువతిని కాపాడనించిరి. నా కనుల చూపులలోని వారి తీక్ష్ణత ఆ అధికారిని భయపెట్టినది. అతడు ఆ చూపులను తట్టుకొనలేక మరలిపోయెను. ఆ తల్లి నాకు కృతజ్ఞత తెలిపినది. కానీ వాస్తవమునకు ఆమెను కాపాడినది మాస్టరు గారే అని సవినయముగా మనవి చేయుచున్నాను. ఈ సంఘటనలో మాస్టర్ గారి భౌతిక ప్రమేయము కానరాదు, కానీ ప్రభావము బలముగా ఉన్నది. కావున పాఠకుల ముందు ఉంచవలసి వచ్చినది. ఇంతకంటే శ్రీకృష్ణుని వలె స్త్రీమాన రక్షణము గురుదేవులు కావించిన సన్నివేశము ఒకదానిని తర్వాత తెలిపెదను. పై సన్నివేశములో ఆ అధికారి నాపై కినుక వహించునని నాకెరుకయే. ధర్మాచరణకై నాకు ఎట్టి ఆపద వాటిల్లనున్నను మనసును సంసిద్ధపరుచుకొనియే అందులకు అడంగితిని. ఇంతలో మాఘశుద్ధ సప్తమి నాడు మా నాయనగారి ఆబ్దీకము వచ్చెను. దానిని నిర్వర్తించుటకై సెలవు కాదు కదా, రెండు గంటల అనుమతి కూడా లభింపలేదు. గురుదేవులను స్మరించి కర్తవ్యమును వేడితిని. ఉద్యోగమునకు రాజీనామా ఇచ్చుటయే కర్తవ్యమని మాస్టర్ గారి నుండి స్ఫురించినది. ఆ తర్వాత తెలిసినది, ఎట్లాగూ నాపై కినుకతో అధికారి నన్ను ఉద్యోగము నుండి తొలగింప నిర్ణయించెనని. అందులకు ఆధారముగా వ్రాతపూర్వకముగా నాపై అభియోగములు మోపుటకు నోటు తయారైనది. ఇంకా ఎచ్చటను Udyogamu ప్రాప్తింపని విధముగా చర్య తీసుకొన సిద్ధమైనట. నాకు ఆ సంగతి తర్వాత తెలిసినది. రాజీనామా సమర్పింపుమని నాకు స్ఫురింపజేసి మాస్టర్ గారు నన్ను ఇట్టి విపత్తుల నుండి కాపాడిరి. ఉద్యోగ విరమణకు ముందే కుటుంబమును గురజాల మా తల్లిగారి వద్దకు పంపితిని. విరమణ అయిన వెంటనే విశాఖ వెళ్ళి మాస్టర్ గారిని కలిసి తిని. వారు వెంటనే స్పందించి నాతో ఇట్లనిరి: నా మాట ప్రకారము గుంటూరు జిల్లాలోని ప్రభుత్వోద్యోగమునకును ఇప్పుడు నా ఆదేశమును పాటించి సైనిక స్కూలులో ఉద్యోగమునకును రాజీనామా ఇచ్చితివి. కావున నీ జీవితమును నడుపు బాధ్యత నాపై పడినది, భయపడ పనిలేదు.
ఇట్లు నే చేసిన పనికి వారు సంతసించి నన్ను కాపాడు బాధ్యతను తన భుజస్కంధములపై వేసుకొనిరి. ఆపై నేనును తెనాలి మా అన్నగారింటికి వెళ్ళి ఆ తర్వాత గురజాల చేరి తిని అనంటూ ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారండి. పునరుద్యోగ ప్రయత్నము అనేటువంటి అంశంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు. మాస్టర్ గారు ఆ తదుపరి నాకు ఒక సూచన చేసిరి. గుంటూరు జిల్లాలో ఒక ఆయన నందనవనము అనుచోట ఒక ప్రైవేటు స్కూలు నడుపుతున్నారు. నీవు అచటికి వెళ్ళి నీకు సంతృప్తి కలిగిన ఎడల అచట చేరుము. నేను ఆ ఊరు వెళ్ళి పరిస్థితులను అర్థము చేసుకొంటిని. శ్రీ మర్రిపూడి వీరయ్య గారు నన్ను కలిసికొనిరి. వారు అప్పటికే అచ్చటి పరిస్థితులకు అసంతృప్తులై ఉండిరి. అచట అనుకూల్యము లేదని శ్రీవారికి లేఖ ద్వారమున నివేదించితిని. వారు నా భావమును సరే అనిరి. ఇక ఇప్పుడు ఆర్థికముగా చిక్కులలో పడితిని. మాస్టర్ గారు పున్నయ్యను కనిపెట్టి ఉండుడని మిత్రులు రాముడు మామయ్యకు, అతని ద్వారమున జయరామశర్మ మున్నగు సోదర మిత్రులకు సూచించిరని తెలిసినది. వారి కరుణ అట్టిది. గురజాలలో నా శ్రేయోభిలాషులు శ్రీ కంభంపాటి నాగభూషణ శాస్త్రి గారు ఒక సలహా ఇచ్చిరి. నీవు మొదట ప్రభుత్వ సర్వీసుకిచ్చిన రాజీనామాను అధికారులు అంగీకరింపకున్నచో ఐదేండ్లలోపు ఉపసంహరించుకొనవచ్చును అని. మా తోడల్లుని సాయముతో నేను ఆ పని చేసి తిని. క్షమించాలి, ఇక్కడ నేను కల్పించుకుంటున్నానండి. పుణ్యశాస్త్రి గారు చెప్తూ ఉన్నారు, మధ్యలో నేను కల్పించుకుంటున్నాను. మా తోడల్లుని సాయముతో నేను ఆ పని చేసి తిని అని అన్నారు కదండి. ఆ తోడల్లుడు అంటే మా నాన్నగారండి, మల్లాది శ్రీరామచంద్రమూర్తి గారు. మా నాన్నగారు పున్నయ్యశాస్త్రి గారు తోడల్లుళ్ళు. కనుక పున్నయ్యశాస్త్రి గారు ఏమంటున్నారు, మా తోడల్లుని సాయముతో నేను ఆ పని చేసి తిని. Udyogamu కోల్పోవుటచే ఆర్థికముగా ఇబ్బందుల్లో పడితిని. సోదరులు శ్రీ పన్నాల జయరామశర్మ ఇంటిలో కొన్ని నెలలు, బాపట్లలో శ్రీ పన్నాల శ్యామసుందరమూర్తి ఇంటిలో కొన్నాళ్ళు, శ్రీ రాముడి మామయ్య ఇంట్లో కొన్ని నెలలు వసించి తిని. అప్పుడప్పుడు శ్రీ పన్నాల శ్రీరామచంద్రమూర్తి ఇంట భుజించి తిని.
గుంటూరులోని శ్రీరామనామ క్షేత్ర మిత్ర బృందము నన్ను పోషించుటయే కాక మా కుటుంబ పోషణకు కూడా నెల నెలా కొంత ఆర్థిక సహాయము గావించిరి. వారికి సదా కృతజ్ఞుడను. ఆధ్యాత్మిక కార్యక్రమములో పాల్గొనుట అధికమైనది. ఈ కాలమున శ్రీరామకృష్ణ వాంగ్మయమును పఠింపసాగితిని. శ్రీమతి బెల్లంకొండ శకుంతలమ్మ గారింట నిత్యము జయరామశర్మయు అప్పుడప్పుడు నేను ఆధ్యాత్మిక ప్రవచనములను కావించితిమి. ఆమె మమ్ములను ఆదరించినది. ఈ సందర్భమున మాస్టరు గారి కరుణను తెలుపు ఒక ఘట్టమును ముచ్చటించుట సముచితము. శకుంతలమ్మ గారి నివాసమునకు సమీపస్థుడగు ఒక కుర్రవాడు నిరాశకు దైన్యమునకు లోనై సంచారశీలి ఆయను. అతనిని జయరామశర్మ తన నివాసమున ఉంచుకొని అతనికి శ్రీరామకృష్ణుని దివ్యోపదేశములను మాస్టర్ గారి భావములను ప్రబోధించి క్రమశిక్షణ నొసగెను. ఒకసారి మాస్టర్ గారు కృష్ణా జిల్లా కోడూరు గ్రామమున జరుగుతున్న గురుపూజోత్సవములలో పాల్గొనవచ్చిరి. శకుంతలమ్మ గారు ఆ కుర్రవాణిని కోడూరు తీసుకువెళ్ళి మాస్టర్ గారికి పరిచయము గావించి ఇతని సంగతి వివరించి తగిన హోమియో ఔషధమును ఈయుడని వేడినది. మాస్టర్ గారు ఎప్పుడునూ ఎవరికిని తమకు వ్యక్తిగత సేవ చేయుమని పురమాయించడివారు కాదు. వారు ఈ సందర్భమున తనకు విసనకర్రతో వీచుమని ఈ కుర్రవానికి పురమాయించిరి. కొలదిసేపు అతడు అట్లు శ్రీవారిని సేవించెను. మహాపురుష సంశ్రయ ఫలితముగా ఏమి జరిగినదో చూడుడు. ఆ కుర్రవాడు స్థిరత్వమును, ఉత్సాహమును, ఆధ్యాత్మిక దీప్తిని పొందుటయే కాక తదనంతర కాలమున త్యాగస్ఫూర్తి కొని శ్రీరామకృష్ణ మఠమున చేరి సన్యాసి ఆయను. ఈయన ప్రస్తుతము చెన్నపురిలోని శ్రీరామకృష్ణ విద్యార్థి నిలయములో పనిచేయుచున్నారు. మాస్టర్ గారి దివ్యాశీ ఫలము ఒక కుర్రవాణిని ఎట్లు తీర్చిదిద్దినదో పరికించుడు.
పంతొమ్మిది వందల డెబ్భై మూడు జూన్ తొమ్మిదిన చేబ్రోలు గ్రామమున మాస్టర్ గారిచే పట్టాభిరామ ప్రతిష్ఠ జరిగినది. పంతొమ్మిది వందల డెబ్భై ఐదు జూన్ తొమ్మిదిన ఆ ప్రతిష్టా వార్షికోత్సవమున ఆ సందర్భమున రెండు దినముల పాటు గురుపూజలు నిర్వహింప ఆలయ నిర్వాహకులు నిశ్చయించిరి. వారి ఆహ్వానముపై మాస్టర్ గారు జూన్ తొమ్మిదిన విశాఖ నుండి చేబ్రోలు ఏతించిరి. ఆ రోజు ప్రేయరు ప్రవచనము నిర్వహించిరి. శ్రీ ధారా రామనాథ శాస్త్రి గారు కూడా ప్రసంగించిరి. మాస్టర్ గారి సన్నిధిలో తమరు హరికథ చెప్పుడని నేను ప్రసిద్ధ కథకులు శ్రీ రాజశేఖరుని లక్ష్మీపతిరావు గారిని వేడితిని. వీరు శారదాంబ గారి అన్నగారు. వారు శ్రీవారి సన్నిధిలో హరికథ చెప్పు భాగ్యము తనకు లభించినందులకు పొంగిపోయిరి. ఎట్టి వరుమానముతో పనిలేకయే వారు అంగీకరించిరి. భార్యా సమేతులై చేబ్రోలు గురుపూజలకు విచ్చేసిరి. రాత్రి ప్రవచనానంతరము సుమారు తొమ్మిది గంటల వేళ వారు హరికథను ఆరంభింపనుండిరి. ఆ రాత్రియే శ్రీవారు విశాఖ వెళ్ళవలసి ఉన్నది. ఇంతలో శ్రీమాన్ ఆనందాచార్యుల వారి తోడల్లుడు శ్రీనివాసాచార్యుల వారికి మానసికముగా అస్వస్థతగా ఉండుటచే వారి కుమారుని అభ్యర్థనపై శ్రీవారు అతడు తెచ్చిన కారెక్కి వారింటికి బయలుదేరనుండిరి. శ్రీ శ్రీనివాసాచార్యుల వారికి మానసికంగా స్వాస్థ్యమును కలిగింప నేను అది వరకు శ్రీవారిని వేడియుంటిని. వారు ఔషధ ప్రయోగము గావింప ఆయన చాలా వరకు కుదుటపడిరి. ఇప్పుడు వారి వేడుకోలుపై శ్రీవారు ఆయన నివాసమునకు వెళ్ళనుండిరి. నేను కారు వద్దకు వెళ్ళి లోనున్న శ్రీవారితో ఇట్లంటిని, మీ సన్నిధిలో హరికథ చెప్పుడని వేడుటచే లక్ష్మీపతిరావు గారు ఆ భాగ్యము కొరకై వచ్చి హరికథ ఆరంభింపనుండిరి. ఇప్పుడు తమరు సభను విడిచి వెళ్ళినచో వారు బాధపడుదురు. నేను వారికిచ్చిన మాట తప్పిపోవును. దయచేసి ఈ హరికథ వినవలసినదిగా తమరిని వేడుచున్నాను.
మాస్టర్ గారు కోపమును అభినయించుచు నాతో ఇట్లు పలికిరి, నీవే కదా శ్రీనివాసాచార్యుల వారికి మానసికమైన అస్వస్థతగా ఉన్నది, ఆయనకు నివారణను కలిగించుమని అడిగితివి. మరలా నీవే లక్ష్మీపతిగా హరి లక్ష్మీపతి గారి హరికథ వినమనుచున్నావు. నేనేమి చేయవలెనో ఖచ్చితముగా చెప్పుము. వారికి నేనా నిర్దేశము చేయున్నది? వారి పలుకులకు సిగ్గుపడితిని. నేనప్పుడు వారిని ఇట్లు ప్రార్థించి తిని, హరికథ ఆసాంతము విననక్కర్లేదులేండి, కొలది నిమిషములైనను విని లక్ష్మీపతి గారికి సంతృప్తి కలిగించండి. ఆపై శ్రీనివాసాచార్యుల వారిని చూడ వెళ్ళండి. ఇది నా ప్రార్థన. అంతేకాని మిమ్ములను నిర్దేశించువాడనా నేను? మాస్టర్ గారు నా ప్రార్థనను మన్నించి కారు దిగివచ్చి సభలో మొదటి వరుసలో కొంతసేపు కూర్చుండి హరికథను ఆలకించిరి. లక్ష్మీపతి గారు అమిత సంతోషము నొందిరి. శ్రీవారు ఆపై అస్వస్థులైన వారిని చూడవెళ్ళిరి. తర్వాత గుంటూరు వెళ్ళి అటు నుండి విశాఖ తరలి వెళ్ళిరి. మాస్టర్ గారు హోమియోపతిలో రిజిస్టర్డ్ మెడికల్ ప్రాక్టీషనర్ అంటే ఆర్ఎంపి, ఆర్ఎంసి అన్నారు ఇక్కడ. పరీక్షలలో సర్వప్రథములుగా తాము ఉత్తీర్ణులగుటయే కాక తమ వద్ద ఈ వైద్యమున సుశిక్షితులైన కొందరు అనుచరులను ఈ పరీక్షకు కూర్చుండ ప్రోత్సహించిరి. కొందరు విశాఖవాసులు కూడా బెజవాడ కేంద్రమున ఈ పరీక్షలకు హాజరగుచుండిరి. నేను, సోదరుడు చిరంజీవి శ్యామసుందరమూర్తి బాపట్లలో ఈ పరీక్షలకై ఉమ్మడిగా కృషి చేసి బెజవాడ పరీక్షలకు హాజరైతిమి. ఇరువురము ప్రథమ కక్షలో కృతార్థులమైతిమి. అప్పటికి హోమియోపతి నాకు అంతగా అంటలేదు. అయినను ఇట్లు కృతార్థుడనైతినన్నచో ఈ ప్రభుత్వ పరీక్షల విలువ పాఠకులు ఊహింపగలరు అనంటూ పున్నయ్య శాస్త్రి గారు ఈ అంశాన్ని పూర్తి చేశారండి. మనం కూడా ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపటి రోజున మనము శ్రీవారు శ్రీరామనామ క్షేత్రము అనేటువంటి అధ్యాయంలోనికి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి వాసుదేవా.